BR9 TV Telugu news channel కు స్వాగతం. అవుకు మండల కేంద్రంలో ఏఐటీయూసీ 106 ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. బొంబాయి నగరంలో 1920 అక్టోబర్ 31వ తేదీన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు లాలా లజపతిరాయ్ అధ్యక్షతన ఏఐటీయూసీ యూనియన్ ఏర్పడింది. ఏఐటీయూసీ ఏర్పాటు సందర్భంగా 10,000 మంది కార్మికులతో బొంబాయి నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. 43 సంఘాలు స్వయంగా పాల్గొనలేకపోయినప్పటికీ ఏఐటీయూసీ ఏర్పాటుకు మద్దతు తెలిపారు. మోతీలాల్ నెహ్రూ, మహమ్మద్ అలీ జిన్నా, అన్ని బిష్మెంట్ లాంటి పెద్ద పెద్ద నాయకులు ఈ మహాసభకు హాజరయ్యారు. 1921లో జరిగిన రెండో మహాసభ గరియాలో కార్యకలాపాలు అభివృద్ధి చెందాయి. ఆ సభలో సంపూర్ణ స్వాతంత్ర డిమాండ్ చేస్తూ నాయకులు ఏఐటీయూసీ జెండా ఆవిష్కరించారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏఐటీయూసీ ఏఐటీయూసీ.
చూపించాలా ఏదో నేను అబద్ధం చెప్తాను అనుకునే
ఈరోజు ఈ నంద్యాల జిల్లా అవుకు పట్టణంలో ఈ యొక్క ఏఐటీయూసీ ఈ యొక్క జన్మదినం జరుపుకోవడం మాకెంతో శుభపరిణామంగా ఉంది. ఈ యొక్క ఏఐటీయూసీ 1920 ఈ యొక్క అక్టోబర్ 31వ తేదీన బొంబాయి నగరంలో లాలా లజపతి రాయ్ గారు ఈ యొక్క కార్మిక యూనియన్ ఏర్పాటు చేసినారు. ఈ యొక్క కార్మిక వ్యవస్థ ఈ యొక్క యూనియన్ ఏర్పడడానికి అనేకులు మరణించినారు, అనేకులు గాయపడ్డారు. ఆ యొక్క గాయాల నుండి, అనేకుల మరణాల నుండి ఈ యొక్క ఏఐటీయూసీ పుట్టింది, స్థాపించబడింది. కనుక ఈ యొక్క ఏఐటీయూసీ ద్వారానే ఈ యొక్క ఆంధ్ర నగరంలో అనేక చోట్ల ఏఐటీయూసీ యూనియన్లు స్థాపించబడ్డాయి. ఈ యొక్క ఏఐటీయూసీ ద్వారా పని విధానాల గంటలు 10 గంటల నుండి 8 గంటల వరకు తగ్గించబడింది. ఆ విధంగా ఈ యొక్క ఏఐటీయూసీ యూనియన్ ద్వారానే అనేకుల జీవితాలు మార్చబడ్డాయి. కేవలం యొక్క ఏఐటీయూసీ యూనియన్ ద్వారానే ఆంధ్రాలో అనేక చోట్ల ఏఐటీయూసీ సంఘాలు స్థాపించబడడానికి లాలా లజపతి గారు చేసిన కృషి ఎంతో అభినందనీయం, ఆదర్శం. అందరూ ఆయన అనుసరించి నడుచుకుని ఆయన చేసినటువంటి ఆ యొక్క వాక్కుల ద్వారానే అందరము జీవించే కృప ఆయన మనకు ఎంతగానో దోహదపడుతుంది. ఆయన మాటలు ఎంతగానో ఆదరించబడ్డాయి. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ నాగాంజనేయులు, అవుకు, నంద్యాల జిల్లా.